అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే, ధ్యానం అంటే, ధ్యానం అంటే ధ్యానం చేయండి.
అమే పరమో మోక్ష.
అహింసా పరమో ధర్మః. అహింసా పరమో ధర్మః.
మోక్ష.
అహింసా పరమో ధర్మః. ధ్యానం అంటే, ధ్యానం అంటే ధ్యానం చేయండి,
ధ్యాస మీద ధ్యాస.
ఆరోగ్యంగా ఉండండి.
ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కోసం ధ్యానం.
ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి. ధ్యానం,
ఆనందం కోసం ఆనందం కోసం ఆరోగ్యం కోసం ఆనందం కోసం ఆత్మజ్ఞానం కోసం, ఆత్మజ్ఞానం కోసం ఆరోగ్యం కోసం, ఆనందం కోసం ఆత్మజ్ఞానం కోసం, జీవన మాధుర్యం కోసం, జీవన మాధుర్యం కోసం, ప్రశాంతత కోసం శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రపంచ శాంతి కోసం జ్ఞాపక శక్తి కోసం, జ్ఞాపక శక్తి కోసం, జ్ఞాపక శక్తి కోసం, జ్ఞాపక శక్తి కోసం, బుద్ధి వికాసం కోసం, జ్ఞాపక శక్తి కోసం, ప్రశాంతత కోసం, శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం, జ్ఞానం కోసం, జ్ఞానం కోసం, జ్ఞానం కోసం, బుద్ధి వికాసం కోసం, విద్యార్థులకు ధ్యానం, విద్యార్థులకు ధ్యానం, విజ్ఞానానికి మూలం, విద్యార్థులకు ధ్యానం, విద్యార్థులకు ధ్యానం, విద్యార్థులకు ధ్యానం, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి.
ధ్యానం, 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 విజ్ఞానానికి మూలం, విజ్ఞానానికి మూలం, విజ్ఞానానికి మూలం. ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.
శాకాహారం శాకాహారం, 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 మానవాహారం, శాకాహారం, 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 ఆరోగ్యం కోసం
అమృతాహారం, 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 మానవాహారం, మానవాహారం, మానవాహారం. శాకాహారం తినండి,
ఆరోగ్యం కోసం మేధస్సు కోసం, మేధస్సు కోసం, జ్ఞాపక శక్తి కోసం, ప్రపంచ శాంతి కోసం
శాకాహారం తినండి, శాకాహారం తినండి, శాకాహారం తినండి, శాకాహారం తినండి, శాకాహారం తినండి, శాకాహారం తినండి.
ఏనుగు ఏనుగు, ఏనుగు, గుర్రం, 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 ఒంటె, ఖడ్గమృగం, ఆరోగ్యానికి మూలం ఆరోగ్యానికి మూలం హింస అంటే పాపం, హింస అంటే పాపం, హింస అంటే పాపం, పాపం అంటే రోగం, పాపం అంటే రోగం, పాపం అంటే రోగం.
శాకాహారి, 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 శాకాహారి.
చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల పాపాలే, రకరకాల రోగాలు. మన
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.